ఈ సుమన్ టీవీ చేయబట్టి కొంతవరకు కూడా మేము బాధ్యతలు ఈ గూడేసుకోవటం కారణం మీరే.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదం ఈ ప్రమాదం జరిగినప్పటి నుండి ఇప్పటికి ఏడో రోజు, ఏడో రోజు నుండి మనం నాన్ స్టాప్ గా సుమన్ టీవీలో ఈ బాధితులటువంటి ఘటనను కానివ్వండి, ఆ, వీళ్ళ పరిస్థితిని మనం రోజు కవరేజ్ చేస్తున్నాము. ఇందులో భాగంగా మనం చూసుకోవచ్చు, ఏడో రోజు ఈ రోజు ఆ, సుమన్ టీవీలో ఇస్తున్నటువంటి నాన్ స్టాప్ కవరేజ్ తో అటు నాయకులు ఇటు దాతలు సహకారంతో ఇప్పుడిప్పుడే ఈ ఘటన నుంచి కొంచెంగా కోలుకుంటున్నారు బాధితులు. ఆ నిన్నటి నుండి ఎవరైతే ఈ ఇరవై ఇరవై ఐదు గుడిసెలో ఉన్నారో ఈ బాధితులు అందరూ కలిసి, అంటే అటు మహిళలు ఇటు మగవారు చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కలిసి ఆ తలో చేసుకొని ఇప్పుడు మెల్లమెల్లగా ఈ గూడు నిర్మించుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, మొన్న నిన్నటి వరకు అసలు ఇక్కడ సిచ్యువేషన్ దారుణంగా ఉండేది. మొత్తం నిన్నటి వరకు ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా మనకు కాలిపోయిన అంతా మొత్తం నిండిపోయి ఉండేది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఆ మొత్తం వీళ్ళందరూ కలిసి ఆ మొత్తం అందరూ కలిసి ఇక్కడ చిన్న చిన్నగా ఏర్పాటు చేసుకుని ఒక గూడును ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడిప్పుడే ఈ బాధితులు మనం కొంచెం కోలుకున్నట్టుగా చెప్పుకో చెప్పుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, నిన్న వరకు అందరూ బాధితులు అందరూ రోడ్డు మీదనే తినడం కానీ పడుకోవడం కానీ రోడ్డు మీదనే ఉండేది. ఆ ఇప్పుడిప్పుడే వాళ్ళు ఈ గూడును ఏర్పాటు చేసి ఏదైతే గూడు ఏర్పాటు చేసుకున్నారో ఆ గూడులో ఇప్పుడు వాళ్ళు కొంచెం ఆ ఈ గూడులో సేద తీరుతూ వాళ్ళు ఇక్కడ గూడు లోపల తింటూ కొంచెం వాళ్ళు మొహంలో కొంచెం చిన్నగా అయితే నవ్వు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం చూసుకోవచ్చు విజువల్స్ లో అందరూ ఈ ఇరవై ఐదు కుటుంబాలు యాభై మంది ఎవరైతే ఉన్నారో ఈ బాధితులు అందరూ కలిసి కలిసికట్టుగా ఆ వీళ్ళ ఈ ఇప్పుడు ఈ ప్రదేశాన్ని మొత్తం క్లీన్ చేసుకుంటూ తమ గూడును మళ్ళీ ఏర్పాటు చేసుకుంటున్నారు. మనం ప్రస్తుతం మనం విజువల్స్ చూసుకోవచ్చు, ఇటీవల జరిగిన సంఘటనలతో కాలిపోయినవన్నీ అక్కడ ఆ వ్యర్థాలన్నీ బయట పడేస్తే మిగిలిన మిగిలిన అయితే ఏమైతే ఉన్నాయో మంచి సామాన్లు అన్నింటి మళ్ళీ వాటిని మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న గూడులోకి అన్నీ మనం తరలిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాళ్ళ సిచ్యువేషన్ ఈ రోజుకి మనం జరిగి ఆ ఏడు రోజులు కావస్తుంది. ఈ ఏడు రోజుల ఇప్పుడు ఎలా అనిపిస్తుందో అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, ఈ రోజుకి ప్రమాదం జరిగి ఏడు రోజులు అవుతుంది, ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది?
కొంచెం ఇక చిన్న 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 చిన్నగా ఇక వాళ్ళ అన్నం వీళ్ళ అన్నం టిఫిన్లు టీలు అన్నీ తెచ్చి పెడతారు. ఇప్పటి వరకు అయితే ఏమో అట్ట అట్ట కోలుకుంటారు మనుషులు. ఇక నా ఏం చేస్తారో ఏమో, మీ ఛానల్కి దండం, మీకు దండం.
ఇంకా ఇబ్బందులు ఇంకా పోలే, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో టైం చెప్పలేము. ఇన్ని కుటుంబాలు ఆగమైపోయినాయి. మీ ఎట్ట బతకాలో ఏం కథ.
ఏం కోరుకుంటారమ్మా?
మాకు ఇల్లులు కావాలి, స్థలం అయిపోయింది, అన్ని సొమ్ములు పోయినాయి, బట్టలు కాలిపోయినాయి. ఇప్పుడు ఏం లేదు, రోడ్డు మీదనే పడి ఉన్నాం. ఇప్పుడు మాకు న్యాయం చేసేటోళ్ళు చేయాలి. ఇల్లు కావాలి మాకు ముఖ్యంగా. ఇన్ని ఇబ్బందులు పడ్డాం.
ఓకే.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది వచ్చి, ఎన్నడైనా ఇట్ట ఘోరం కాలే.
అవును.
ఇప్పుడు ఈ ఘోరం ఏంది, మా పరిస్థితి ఏంది?
నిన్నటి వరకు మీరు బయట పడుకున్న వాళ్ళు, బయట తిన్న వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడే గూడు ఏర్పాటు చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇంట్లో ఉంటే ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు?
ఇక రాత్రి నుంచి కొంచెం కన్ను అంటుకొని నిద్ర పెట్టింది అంతే. ఇప్పుడు కొద్దిగా నిమ్మలం అనిపిస్తుంది. నా ఒళ్ళంతా నొప్పులే, నా కాళ్ళు వాపులు వస్తున్నాయి. ఎటు పోయి తిరిగేదాన్ని కాదు నేను. నన్ను గురించి అయినా వాళ్ళకైనా కొద్దిగా కుటుంబాలకు సాయం చేయండి మీరు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బాధితుడు కృష్ణ ఉన్నారు. ఎవరైతే మొదటి నుండి ఈ ప్రమాద ఘటనలో చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు కృష్ణ ఉన్నారు. కృష్ణతో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈ రోజు ప్రమాదం జరిగి ఏడు రోజులు అవుతుంది, ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది?
అయితే ఇదివరకు ఏదైనా కూడా ఇప్పుడు మీ సుమన్ టీవీ చేపట్టి కొంతవరకు కూడా మేము బాధ్యతలు ఈ గూడేసుకోవటం కారణం మీరే. ఎందుకంటే ఇప్పుడు కొంతవరకు కొంతమంది ఇప్పించిర్రు, దాతలుండి ఆదుకున్నారు. ఆదుకొని కూడా ఇప్పించి ఇట్లా వేసుకునేటానికి మీరు సహకరించబట్టే ఇప్పుడు మాకు ఇంతవరకు ఇది అయిందన్న. ఇప్పుడు కూడా మళ్ళీ పక్కా ఇల్లు ఇచ్చేటట్టుగా మీరు చేయండి. దానికి రోజు కూడా మాకు అన్నం పెట్టాలన్నా కూడా మీరే వచ్చి చెప్తారు. దానికి మీరు కారణం తప్ప ఏం లేదమ్మ అన్న. దానికి కారణం మీరే అసలు ముఖ్యత ముఖ్య కారణం. కానీ మీరు మాకు ఏది కావాలన్నా మీరు చేసి మాకు పెడతారు. మేము మిమ్మల్ని అయితే మర్చిపోలేమన్నా. సుమన్ టీవీ మీరు మిమ్మల్ని మర్చిపోవాలంటే మా వల్ల కాదు. ఎట్లా అంటే మీరు మాకు కొద్దిగా సహకరించారు. మేము వాళ్ళు ఏం చేస్తారు ఏం కథ అన్నది కూడా మాకు మీ నెంబర్లు ఇచ్చారు కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాం మేము. దానివల్ల మీరు వస్తారు, వచ్చి చెప్తారు. చెప్పి అట్లా కాదు మళ్ళీ వీళ్ళు గుడిసెలు వేసుకొని దీనివల్ల మీరు గుడిసెలు వేసుకొని పక్కా ఇల్లులు ఇప్పించేటాక మీరు పోవద్దు అని అంటారు. కాబట్టి మేము కూడా పక్కా ఇల్లులు ఇచ్చేదాకా మేము పోమన్నా. మీరు కాపాడండి మమ్మల్ని. మీరు ఎక్కడికైనా పోరాడినా పర్లేదు, మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామన్నా మేము. దానివల్ల
అంటే నిన్న మీరు నాకు ఒక సంఘటన విషయం ఫోన్ చేశారు, ఇలా బెదిరిస్తున్నారు మా దగ్గరకు వచ్చి, మాకు నాయకులు వచ్చి మీరు పక్కా మీరు ఇక్కడ గూడు ఏర్పాటు చేసుకోండి, మీకు ఏం కాదు, మీ పర్మిషన్ ఇస్తున్నాం అని చెప్పేసి నాయకులు చెప్పారంటున్నారు. నిన్న ఎవరో వచ్చి మిమ్మల్ని బెదిరిస్తారని చెప్పి, ఎవరు అసలు ఎందుకు వచ్చారు?
ముస్లిం ఆయన వచ్చి మీరు గుడిసెలు వేసుకోవద్దు, మీరు వేసుకుంటే మళ్ళీ మాకు కిరాయి ఇవ్వాలని అంటే మేము ఇయ్యనన్నాం. సిపి గారి కాడికి పోరి మీరు, లేకపోతే సుమన్ టీవీ వాళ్ళ కాడికన్నా పోరి, వాళ్ళు అధికారుల కాడికి పోతే వాళ్ళు చెప్తారు మీకు మాకైతే ఇప్పుడు మా మా బా మా బాధ మాకున్నది, మేము గుడిసెలు వేసుకుంటున్నాం అని అనగానే వెళ్ళిపోయారు అన్న వాళ్ళు.
నేను స్టేషన్ కూడా వెళ్ళాలంటున్నారు కదా, పోలీసులు ఏమంటున్నారు కేసు విషయంపై?
పోలీసు వాళ్ళు ఏమంటారంటే దానికి కూడా వాళ్ళు సహకరించి మీ మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అంటే మాకు ఫోన్ చేయండి అని అంటారు వాళ్ళు. సిపి గారు కూడా చెప్పిండంట వాళ్ళకి, ఎస్ఐకి, సిఐకి, మరి వాళ్ళ అధికారులకు అందరికీ చెప్పుకున్నారంట. వాళ్ళని ఏమన్నా అనడానికి రూల్ లేదు, వాళ్ళకి ఏదన్నా పక్క ఇల్లు వచ్చింది దాకా మాత్రానికి ఏది లేదని.
ఎవరైతే ఇక్కడ బాధితులు ఉన్నారో, మహిళలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కాలిపోయిన మన ఇటీవల జరిగిన ఘటనలో కాలిపోయిన తమ ఇల్లుని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నారు అందరు కలిసి. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు? వారం రోజులు అవుతుంది ప్రమాదం జరిగి.
ఏమనిపిస్తుంది అంటే సార్, ఇప్పుడు మీ వాళ్ళనే కొద్దిగా వాళ్ళు వీళ్ళు కొద్దిగా సహకారం చేయబట్టి ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా ఈ గుడిసెలు కట్టుకోవటం, కొద్దిగా అన్నం పెట్టుడు, బట్టలు ఇచ్చుడు, వాళ్ళు వీళ్ళు కొద్దిగా మంచి సహకారంగా సహాయపడతారు.
సహాయపడతారు.
మాకు అందరు ఇంకో వాళ్ళు ఉన్నా సహాయపడాలి. మాకు మంచిగా పక్కా డబుల్ బెడ్రూమ్లు మాత్రం ఇప్పియాలి సార్. మాకు మేము ఇరవై ఐదు సంవత్సరాల కాంచి అడుగుల బురదల మట్టి పోసుకొని తల్లులం అన్ని ఇట్లకి అవస్థ పడుకుంటా పడుకుంటా వచ్చి కొద్దిగా ఇప్పుడు మా భూమి తినేటాక వచ్చిన ఉన్న గుడిసెలు కూడా కాలిపోయినాయి.
దోమల్లో ఈగల్లో పడి ఉంటాను.
ఇక బట్టలు లేకుండా, సామాన్లు లేకుండా, సొమ్ములు డబ్బులు అన్ని పోయినాయి సారు. ఇంకా మాకైతే కొద్దిగా ఇల్లు ఇప్పించేటట్టుగా అందరి దయ వల్ల మాకు ఇల్లు అయితే కావాలి సారు. మేము కోరుకునేది ఇల్లు ఒకటే. ఇక మేము గుడిసెలు ఇప్పుడు వేసుకుంటాం, మళ్ళీ ఎవరు వచ్చి ఏది చేసేది కూడా తెలుస్తలేదు, భయం అవుతుంది మాకు. ఏ నైట్ ఏ పగులు మళ్ళీ ఏది జరుగుతుంది అన్న ఘోరం జరిగిపోతుంది. కానీ మాకు మాత్రం ఇల్లు ఇప్పిస్తే మా తల్లిలో పిల్లలు మీ దయ వల్ల మేము మంచిగా ఉంటాం సార్.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉంది మీ పరిస్థితి ఇప్పుడు?
మా పరిస్థితి ఏముంది, మేము మేడారం పోయి వచ్చాక ఇల్లులన్నీ కాలిపోయినాయి. ఇక వచ్చేటానికి ఉత్త బూడిదే ఉంది, మాకేమి లేవు. కట్టుకుందాని బట్టలు లేవు, వండుకున్నానికి బోళ్ళు లేవు. మేమందరం అనాథల లెక్క అయిపోయినాం. ఇప్పుడు మమ్మల్ని ఎవరైనా ఎవరైనా మాకు సహాయపడాలి. వాళ్ళ చే వాళ్ళ చేతనైన కాడికి తెచ్చి మాకు సాయం చేయాలి సారు. మాకు కట్టుకుందని గుడ్డ లేకుండా కాలిపోయింది. మాకు మాత్రం ఇల్లు సాయం చేయండి. భూమి ఎక్కడ ఉన్నా కూడా అక్కడ చూపియండి, అక్కడికైనా వెళ్ళిపోయి ఇదే గుడిసెలు అక్కడ వేసుకొని బతకగలుగుతాం, కూలో నాలే చేసుకొని. మేము కష్టపడి సంపాదించుకున్న గుడ్డ పెడ్డ గిన్నె చెమ్ము అన్ని కాలిపోయినాయి సారు. ఓట్లు వేసుకున్నప్పుడు కూడా అందరికీ వేస్తూనే ఉన్నాం, మేము కూడా సాయం చేస్తూనే ఉన్నాం. వాళ్ళు ఇప్పుడు ఇటువంటి టైంలో మమ్మల్ని కూడా ఆదుకోవాలి. వాళ్ళు మమ్మల్ని ఆదుకుంటే మేము కూడా ఇంకో టైంలో మేము వాళ్ళని ఆదుకుంటాం. ఎట్టా చేసైనా మమ్మల్ని మాత్రం గరీబ్ వాళ్ళం, మేము కూలీ నాలు చేసుకొని బతికేటోళ్ళం.
సో ఇది బాధితులు చెప్పింది ఏంటంటే తమకు ఆ ఆర్థిక సహాయం అనేది చేయకపోయినా పర్లేదు, అంటే ఆర్థిక సహాయం అనేది ఇస్తే సంతోషమే తీసుకుంటాము. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక సహాయం చేస్తే తమకు ఎంతో బాధ్యత నిలుస్తుందని చెప్తున్నారు. కాకపోతే ఆర్థిక సహాయం కంటే ముందు తమకు ఒక పక్కా ఇల్లు ఇస్తే ఆ ఇల్లు ఇంటి దగ్గర వాళ్ళు ఒక గూడు ఏర్పాటు చేసుకొని అక్కడ అందరితో ఉంటామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.